ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సందేశంలో సాయినాథుడు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఒక గొప్ప సందేశాన్ని సాయినాథుడు ఇవ్వబోతూ ఉన్నారు. ఒకరోజు శుభవార్తను తన బిడ్డలకు చెప్పబోతూ ఉన్నారు ఈరోజు. మరి ఆ శుభవార్త ఏమిటి? సాయినాథుడు ఈ సందేశంలో బిడ్డలతో ఏమి చెప్పాలి అని అనుకుంటున్నారో బాబావారి మాటల్లోనే తెలుసుకుందాం. బాబావారు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. తల్లి, రాబోయే నెలలో నువ్వు ఆశపడేది, నువ్వు కోరిందే నీ దగ్గరకు వస్తుంది. ఇక ప్రార్థనలన్నీ నెరవేరుతాయి. బిడ్డ, ఈ సంవత్సరం ముగించే లోపే కాదమ్మా, నీ కష్టాలకు కూడా ముగింపు దీంతో పలకబోతూ ఉన్నావు. వెంటనే ఇది విను అని సాయినాథుడు అంటూ ఉన్నారు. ఈరోజు సాయినాథుడు ఒక గొప్ప శుభవార్తను తీసుకొచ్చారు. ఈ సంవత్సరంలో సాయినాథుడు తన బిడ్డలకు డిసెంబర్ నెల అనేది సంవత్సర అంతం కాదు, వారి కష్టాలకు కూడా అంతంగా సాయినాథుడు చెబుతూ ఉన్నారు. ఈ డిసెంబర్ నెలలో సాయినాథుడు తన బిడ్డలకు ఒక గొప్ప శుభవార్తను ప్రసాదిస్తాను అని చెబుతూ ఉన్నారు. ఈ సంవత్సరంతో పాటు నీ జీవితంలో కష్టాలు అనేవి కూడా ముగిసిపోతున్నాయమ్మా అని సాయినాథుడు తన సందేశంలో తన బిడ్డలతో ఈరోజు చెప్తూ ఉన్నారు. మరి ఆ అదృష్టాన్ని సాయినాథుడు ఏ విధంగా తీసుకురాబోతూ ఉన్నారు? ఏ విధంగా సాయినాథుడు తన బిడ్డల జీవితాన్ని మార్చబోతూ ఉన్నారు? ఏ విధంగా ఈ సంవత్సరం చివరిలో వారి కష్టాలకు కూడా సాయినాథుడు ముగింపు పలకబోతూ ఉన్నారు అనేది బాబా వారి మాటల్లో విని తెలుసుకుందామా? మరి సాయినాథుడు ఈ విధంగా అంటూ ఉన్నారు. మరి తల్లి, రానున్న నెలలో నువ్వు కోరింది, నువ్వు ఆశపడేది అన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. ధైర్యంగా ఉండు. ఇక నీ కోరికలు తీరబోతున్నాయి అని చెప్పడానికే నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చాను. అయినా సరే కానీ నాకు కుదరలేదు. బిడ్డా, ఇక నువ్వు ఈరోజు నా మాటలు వినాల్సిందే. మరి నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకము చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది.
నీకు అమితమైన భక్తి ఉంది. ఆ భక్తితో నా మనసు నిండిపోయింది. ఇక నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నెరవేర్చే ఒక అద్భుతం నీ ఇంటికి రాబోతోంది. తల్లి, నిజమేనమ్మా, ఈ సంవత్సరాంతంలో నీ నీ కష్టాలకు కూడా అంతం చేయబోతున్నాను. నీ కష్టాలకు నేను ముగింపు పలకబోతూ ఉన్నాను. రాబోయే నెలలో నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది బిడ్డ. నువ్వు కోరుకుంటున్నట్లే నీ జీవితంలో మంచి మార్పు రాబోతోంది. రాబోయే నెలలో నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది కూడా నీకు దక్కుతుందమ్మా. ఇక ఆనందంగా ఉండు. ఒక అద్భుతాన్ని నీ కళ్ళతో చూశాక నా దగ్గరకు నువ్వే ఆనంద బాష్పాలతో వచ్చి ధన్యవాదాలు చెబుతావు. ఆ మాట కోసం, నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు నీ జీవితంలో ఏమి జరగబోతుందని ఆలోచిస్తున్నావు కదూ? ఎందుకు ఆ ఆలోచన? నీకు నేను తోడు ఉండగా ఇక నీ ఆలోచన అనవసరం. ఇక కంగారు పడవలసిన పని లేదు. నమ్మకంతో అయితే ఉండు. నీ భారం అంతా కూడా నా పైన వేసి ప్రశాంతంగా ఉండు. తల్లి, ఇక నీ జీవితంలో ఇది జరగలేదు, అది జరగలేదు అనే మాటకి అసలు చోటే ఉండదు. నీ ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తాను. నువ్వు పడే కష్టాలు, బాధలు అవన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు దిగులు చెందవద్దు. నిన్ను గాయపరిచే కష్టాలను నేను నీ నుండి దూరంగా విసిరివేస్తాను. నా తల్లి బాధపడుతూ ఉంటే నేను ఎలా ప్రశాంతంగా ఉండగలను చెప్పు? ఏం చేస్తే నీకు ఆనందం కలుగుతుందో, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో అదే నేను నీకు చేస్తాను. ఇకపై నీకు కావలసిన ఆనందకరమైన జీవితం వచ్చే నెలలో నీకు తప్పకుండా వస్తుంది. ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను నేను నీకు అందిస్తాను. నా జీవితం ఏ విధంగా మారబోతోందో, నువ్వు ఎంత గొప్ప జీవితాన్ని అనుభవించబోతున్నావో అది త్వరలోనే నీకు తెలుస్తుంది. ఎదురు చూస్తూ ఉండు. ఈ వార్త వినగానే నువ్వు నా కోసం తప్పకుండా వస్తావు. నీ కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావు కదా తల్లి.
బిడ్డా చూడమ్మా, నువ్వు దేని గురించి అతిగా ఆలోచించవద్దు. అన్నీ నేను చూసుకుంటాను. ఇక నువ్వు దేని గురించి భయపడవలసిన పని లేదు, బాధపడవలసిన పని లేదు. ధైర్యంగా ఉండు. ఇక రాబోయే నెలలో నీ కోరికలు అన్నీ కూడా తీరబోతున్నాయని తెలిసి తెలిపేందుకే నేను నీ జీవితంలో కొన్ని మార్పులు నేను జరిపించబోతూ ఉన్నాను. వాటిని కొంచెం గమనించుకుంటూ ఉండు. నేను నీ మంచి కోరే పనులన్నీ ప్రారంభించేశాను. అవన్నీ అతి త్వరలోనే జరిగిపోతాయి. నీకు ఒక్కొక్కటిగా అర్థమవుతూ వస్తుంది కదూ. ఇక నాకు మంచి కాలం మొదలైంది. నా బాబా నా కోరికలు నెరవేరుస్తూ ఉన్నారు. ఒకటి రెండు కాదు, నా ప్రతి కోరికను నా తండ్రి నెరవేరుస్తారని నీకే అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే నా బిడ్డ కోరిందే నేను ఇవ్వకుండా ఉంటానా చెప్పు? నీ మనసుని మాత్రం ప్రశాంతంగా ఉంచుకో. ఎటువంటి ఆలోచనలు అనేవి, చికాకులు అనేవి నీ మనసులోకి రానివ్వవద్దు. ఇక నీ ప్రార్థనలన్నీ నేను తీరుస్తానమ్మా. నీ మనసు ఆనందంతో ఎగిరిపోయే అంత సంతోషం నీ జీవితంలో నేను తీసుకుని వస్తున్నాను. అప్పుడు నువ్వే అంటావు నా దగ్గరకు వచ్చి, బాబా నాకు చాలా ఆనందంగా ఉంది అని. నువ్వే నీ నోటితోనే నాకు చెప్పబోతూ ఉన్నావు. చెప్తావు కూడా. నీ తండ్రి ఎప్పుడు నీ మాటలు కాదు తల్లి, నీ మనసుని చూస్తారమ్మా. నాకు తెలుస్తుంది నా బిడ్డ సంతోషంగా ఉందా, సంతోషంగా ఉన్నట్లు నటిస్తోందా అని. కానీ ఈసారి నువ్వు వస్తావు ప్రశాంతమైన మనసుతోటి, ఆనందకరమైనటువంటి ముఖవర్చస్సుతో నా దగ్గరకు వస్తావు. ఆ రోజు అతి త్వరలోనే రాబోతోంది. బిడ్డా, ధైర్యంగా ఉండు. నేను నీకైన ప్రతి కోరికను నెరవేరుస్తాను. న్యాయమైన ప్రతి పనిని నేను చేసి పెడతాను. అవును, ఇక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. చెప్పాను కదా, నేను నీ మంచి కోరే పనులన్నీ ప్రారంభించేశాను అని. తప్పకుండా నీకైనవి నిన్ను వెంటే చేరుతాయి. అప్పటి వరకు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నీ మనసు ఆనందంగా ఎగిరిపోయేంత సంతోషం తప్పకుండా నా మాట మీద నేను నిలబడతాను.
నీ మనసు ఆనందంతో ఎగిరి గంతులేస్తుంది. అంత గొప్ప సంతోషాన్ని నా బిడ్డకు నేను అందించే తీరుతాను. నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండు. రాబోయే నెల నీకు ఒక గొప్ప జ్ఞాపకంలాగా మిగిలిపోతుంది. నీ జీవితాన్ని మలుపు తిప్పే నెలగా మిగులుతుంది. ముగిసేది ఈ సంవత్సరం మాత్రమే కాదు, నీ కష్టాలు కూడా అని నీకు అర్థమవుతాయి కూడా. కొత్త సంవత్సరంలో కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉండు. మళ్ళీ చెబుతూ ఉన్నాను తల్లి, నీకైనటువంటి జీవితం తప్పకుండా వచ్చే నెలలో మొదలవుతుంది అని. అప్పటి వరకు నీ బాబా నీ జీవితంలో ఏ మార్పులు తీసుకువస్తూ ఉన్నారో గమనిస్తూ ఉండు. ప్రతి మార్పును అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. చూడమ్మా, జీవితం అనేది ఎప్పుడూ కూడా ఒక్కసారిగా మారిపోదుగా, అంచెలంచెలుగా మారుతూ వస్తుంది. ప్రతి ఒక్క మెట్టు ఎక్కుతూ నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలి. ఆ మెట్టును నేను ఏర్పాటు చేశాను. ఇక నువ్వు ఎక్కడమే మిగిలిపోయి ఉంది అమ్మా. ఆ మార్గాన్ని నేను తెలుపుతాను కదా, కాస్త గమనించుకుంటూ ఉంటే చాలు. నీ జీవితం ఎంత గొప్పగా మారబోతోంది అంటే నీ కళ్ళను నువ్వే నమ్మలేనంత అంత గొప్పగా నీ జీవితాన్ని నేను మార్చబోతూ ఉన్నాను. గొప్ప భవిష్యత్తును నా బిడ్డతో పాటు నా బిడ్డ కుటుంబానికి కూడా ప్రసాదించబోతూ ఉన్నాను. నువ్వు చాలా సంతోషంగా ఉండబోతూ ఉన్నావు బిడ్డ. నీ మనసులో మెదిలే ప్రతి ప్రశ్నకు కూడా నేను సమాధానం ఇవ్వబోతూ ఉన్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రశ్నకు కూడా నేను నీకు సమాధానం దొరుకుతుంది. స్వయంగా ఆ సమాధానాన్ని నేనే నీ ముందుకు తీసుకువస్తాను. చూడు, ఏదైనా సరే కానీ కష్టం ఎదురైతే దిగులుగా కూర్చుని ఉండిపోవద్దు. ఏదైనా సరే సమస్య ఎదురైతే దిగులుగా కూర్చుని ఉండవద్దు. నువ్వు నీ ప్రతి సమస్యను, ప్రతి కష్టాన్ని నీ తండ్రితో పంచుకో. అందుకు తగ్గ సరైన మార్గాన్ని నేను నీకు చూపించే తీరతాను. నేను నీ వెంట ఉన్నంతకాలం నువ్వు దేని గురించి బాధపడవలసిన పని లేదు. నీ ప్రతి ఒక్క కదలిక నేను గమనిస్తూనే ఉంటాను. ఒకవేళ పొరపాటున కష్టాలు కొని తెచ్చుకుంటున్నావేమో అని అనిపించింతే తక్షణమే నిన్ను హెచ్చరిస్తూ కూడా ఉంటాను. జాగ్రత్తగా ఉండు, వెంటనే జాగ్రత్త పడాలి మరి.
నీకు మళ్ళీ చెబుతూ ఉన్నాను, నేను ఉన్నన్ని రోజులు, నీ వెంట నడుస్తున్నన్ని రోజులు కూడా నువ్వు దేని గురించి కూడా భయపడాల్సిన పనే లేదు. నీకు అందులో అర్థం అవ్వాల్సిన విషయం ఏమిటి అంటే, నువ్వు న్యాయంగా బ్రతికిన ప్రతిరోజు కూడా నీ సాయి నీ వెంట నడుస్తూనే ఉంటాను. అది జీవితాంతం కూడా నడుస్తూనే ఉంటాను. ఇక నువ్వు దేనికి దిగులు పడతావు చెప్పు? అర్థమైంది కదూ? నీ బాబా నీకు జీవితాంతం తోడు ఉంటానని చెబుతూ ఉన్నారని. ఇక నీ మనసులో ఉన్న కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ తీసి పక్కన పెట్టేసేయమ్మా. వాటన్నింటినీ ఈ బాబాకు అప్పగించు. నువ్వు సంతోషంగా ఉండు. నీ ప్రతి సమస్యకు నేను పరిష్కారాన్ని చూపిస్తాను. అలాగే నీ ప్రతి కష్టాన్ని కూడా నీకు అందనంత దూరంలో వాటిని విసిరి పడేస్తాను. అతి త్వరలోనే రాబోయేటటువంటి కొత్త సంవత్సరంలోకి, కొత్త జీవితంలో నువ్వు అడుగు పెట్టేలాగా నేను చూసుకుంటాను. దానికి వచ్చే నెలలోనే మొదటి అడుగు పడబోతోంది. ఆనందంగా స్వీకరించు అని సాయినాథుడు అంటూ ఉన్నారు. మరి విన్నారు కదా, ఈరోజు సాయినాథుడు ఎంత గొప్ప సంతోషాన్ని తీసుకొచ్చారు మనకు. సాయినాథుడు అంటూ ఉన్నారు, ఈ సంవత్సరం అనేది డిసెంబర్ నెల అనేది ఈ సంవత్సరానికి ముగింపు మాత్రమే కాదు. ఈసారి దాంట్లో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, నా బిడ్డల కష్టాలకు కూడా ముగింపు పలకబోతున్నాను అని సాయినాథుడు అంటూ ఉన్నారు. కొత్త సంవత్సరంలో కొత్త జీవితంతో మనం అడుగుపెట్టేలాగా ఆశీర్వదిస్తాను అని అంటున్నారు. దానికి మొదటి అడుగు వేసేసాను అని మనం సాయినాథుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మరొకటి ఏంటి అంటే, జీవితం అనేది ఒక్కసారిగా మారిపోతుంది. నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మన లక్ష్యాన్ని చేరుకోవాలి. మనం ఆ మెట్లన్నీ కూడా తన బిడ్డల కోసం నేను ఏర్పాటు చేశాను అని చెబుతూ ఉన్నారు. మరి చూపిస్తున్నాను ఆ మార్గాన్ని అతి త్వరలో అని. ఇక ఆ లక్ష్యాన్ని అందుకోవడానికి నువ్వు ఆ మెట్టు ఎక్కడమే మిగిలి ఉంది, తరువాత ఆ ప్రయత్నం నీదే అవ్వబోతోంది అని సాయినాథుడు అంటూ ఉన్నారు. అదేవిధంగా తన బిడ్డల జీవితం మారిపోతుందని వారికి తెలిసే విధంగా ప్రతిరోజు ఒక్కొక్క మార్పుని సాయినాథుడు తీసుకువస్తూ ఉన్నానని అంటూ ఉన్నారు. ఆ మార్పు కోసం జాగ్రత్తగా గమనిస్తూ ఉండమని కూడా చెప్తూ ఉన్నారు కదా. మరి మరి సాయినాథుడు ఈ సందేశంలో ఏదైతే తన బిడ్డలకు చెప్పారో అవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా గమనించాలిగా. మరి ఈ రోజు నుంచే మొదలవ్వచ్చు ఆ మార్పు అనేది. రెండు మూడు రోజులు, నాలుగైదు రోజులకు ఏదో ఒక మార్పు వెంటనే మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల ద్వారా మన జీవితంలో ఒక గొప్ప ఆనందం రాబోతుందని, ఆ మార్పుల ద్వారా మనకే ఒక నమ్మకం కలుగుతుందని, నా జీవితం మారుతుంది, క్రమేణా మారుతూ ఉందని మనకు ఒక నమ్మకం కలుగుతుందని వెంటనే మన సాయినాథుని వెతుక్కుంటూ మనం వెళ్ళి బాబావారికి ఆనంద బాష్పాలతో నిలుచుని సాయినాథునికి చెప్తూ ఉన్నారు, వస్తావమ్మా అని. ఈ రోజు కోసం మనం ఎంతగా ఎదురు చూస్తూ ఉన్నామో మనకంటే ఎక్కువగా బాబావారు ఎక్కువ ఎదురు చూస్తూ ఉంటున్నాను అని అంటున్నారు. సాయినాథుడు తన బిడ్డల మనసుని ఎంత దీర్ఘంగా ఆలోచించారో, మనసు లోపలికి ఆ లోతుల్లోకి వెళ్ళి చూస్తారు కదా. అందుకే సాయినాథుడు అంటూ ఉన్నారు, నువ్వు నా ముందుకు వచ్చి నా సంతోషం కోసం బాబా నేను చాలా సంతోషంగా ఉన్నావు నువ్వు అని మాటలు నాకు చెప్పొచ్చు, కానీ నేను నీ మనసును చూస్తాను బిడ్డ. నువ్వు నిజంగా సంతోషంగా ఉన్నావా లేదైతే కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నావా అని నేను నీ మనసును చూస్తాను. ఆ మనసు సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నట్టు. ఈసారి నేను జరిపించబోయేటటువంటి అద్భుతం నీ గుండె లోతుల్లో నుంచి నువ్వు నాకు చేస్తావు తల్లి. నువ్వు నేను నీ చాలా ఆనందంగా ఉన్నాను బాబా, ధన్యవాదాలు తండ్రి, ఇంత గొప్ప జీవితాన్ని నాకు ప్రసాదించినకు చాలా ధన్యవాదములు అని నీ గుండె లోతుల్లో నుంచి నువ్వు ఈసారి నువ్వు నాకు చెప్తావు. ఆ అదృష్టాన్ని నేను నీకు ప్రసాదించబోతున్నాను. దానికి మొదటి అడుగు వచ్చే నెలలో పడుతుంది అని సాయినాథుడు అంటూ ఉన్నారు కదా. మరి ఆ వచ్చే నెల లోపల మనకు మన జీవితంలో కొన్ని మార్పులు కూడా తీసుకువస్తాను అని సాయినాథుడు అంటూ ఉన్నారు కదా. మరి వాటిని కాస్త జాగ్రత్తగా గమనించుకుని ప్రతి ఒక్క మార్పుని కూడా మనకు అనుకూలంగా మార్చుకుని మన ఎనుగు ఎదుగుదలను తోడ్పడే విధంగా మనం ప్రతి ఒక్కరూ ప్రయత్నాలు అయితే చేయాలి కదా. సాయినాథుడు చెప్పినట్లు తన బిడ్డలతో ప్రతి ఒక్కరికి ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదిస్తారు. మాకు మరొక విషయం ఏమిటి అంటే, సాయినాథుడు తన బిడ్డలతో ఎల్లవేళలా మనం న్యాయంగా నడిచినటువంటి ప్రతిరోజు ఆ తండ్రి మనతో నడుస్తానని, మన జీవితాంతం కూడా మనకు తోడు ఉంటానని బాబావారి ఆశీస్సులు ఎల్లప్పుడూ నా బిడ్డలకు ఉంటాయని కూడా చెబుతూ ఉన్నారు. ఇది సాయినాథుడు బిడ్డలకు ఎంతో శుభవార్త కదా. మరి గొప్ప అదృష్టం అనే మనం భావించాలిగా. అర్థమైంది కదా. ఇదని ఇది సాయినాథుడు మనకు గొప్ప సందేశం అనేది ఇచ్చారు కదా. మరి ఎవరైతే సాయి బిడ్డలైతే ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా గొప్పగా వారి జీవితంలో మార్పులు తీసుకొస్తానని మనం మన సాయినాథుడు మనకు మాట ఇచ్చి మరీ చెప్తూ ఉన్నారు కదా. మరి మనకు ఆ సాయినాథుడు అంత గట్టిగా భరోసా ఇస్తూ నేను అండగా ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు మా మన సాయిని మార్చుకోగలవు. అలాగే మనకు ఆ మంచితనం కూడా ఉంది. ఎలా మార్చితే అలా బాగుంటుందో అనేది బాబావారికి తెలుసు. ఇన్ని రోజులు నువ్వు నేర్చుకున్న విషయం నీ జీవితాన్ని మంచి దారిలో నడిపిస్తుందమ్మా. చెడ్డవారితో స్నేహం ఎలా ఉంటుందో తెలుసా తల్లి? అదే నిప్పు మీద కుంపటిలాగే ఉంటుంది. వేడిగా సలసలా మరుగుతున్నటువంటి లోపల ఎంతో కష్టాన్ని దిగమింగవలసి ఉంటుంది. అది తెలిసి చేస్తే మరీ నరకంగా ఉంటుంది. కనుక చెడ్డవారితో మాత్రం స్నేహం అనేది కొంచెం దూరంగా ఉండాలి. వారు మారి వాళ్ళ తప్పు తెలుసుకున్నారా ఓకే, అలా కాకుండా ఉంటే దూరంగా నువ్వు ఉండు సరిపోతుంది. నువ్వు వారిని మార్చాలను తీర్చిదిద్దాలను నీ సమయాన్ని మాత్రం వృధా చేసుకునే వద్దు. చెడ్డవారితో స్నేహం ఎలా ఉంటుందో నువ్వే గమనించు. కనుక వారికి దూరంగా ఉంటే చాలు. మంచి మనుషులతో మంచి మనసుతో ఉండు.
మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. ఒక్కసారి నువ్వే ఆలోచిస్తే ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవారు, ఎవరు కొంపలు కూల్చేవారు, ఎవరు వెన్నుపోటు పొడిచేవారు అనేది నీకు అర్థమవుతుంది. నీకే తెలుస్తుంది ఉండడానికి ఏం చేయాలి, ఎలా మార్చుకోవాలి అనేది మాత్రం నీ విఘ్నతకే వదిలేస్తున్నాను. అప్పుడే నీ జీవితం మంచిగా ఎదుగుతుంది. ఆ ఎదుగుదలకు నువ్వే కారణమవుతావు. చెడుకు దూరం పెట్టి మంచిని ఎప్పుడైతే దగ్గర చేసుకుంటావో అప్పుడే నీ జీవితం అంతా కూడా మంచిగా ఆనందంగా ఉంటుంది. ఎవరైతే వారి నాలుకను కూడా అదుపులో పెట్టుకుంటారో వారికి ఎల్లవెల్లలా అన్ని శుభాలే, ప్రశాంతతలే. ముఖ్యంగా ప్రశాంతత లేని జీవితం ఎందుకు చెప్పు? అధికంగా మాట్లాడితే అత్యధికంగా కష్టాలు వెంటబడతాయి. అందుకే చెబుతూ ఉన్నాను తల్లి, నీ మనసు, నీ నాలుక నీ కట్టుబాటులో ఉంచుకో బిడ్డ. అన్నీ నీకు మంచిగా జరిపించే బాధ్యత నీ సాయిదే. ఇతరులకు నీకు బంధం అనేది ఒక అద్దం లాంటిదేను. ఆ అద్దం మీద ఒక పగులుడు గీర వచ్చినా ఆ అద్దం పగిలిపోతుంది. అలాగే నీకు నీ బంధానికి చిన్న అపార్థం వచ్చినా సరే ఆ బంధం అనేది తెగిపోతుంది. అందుకే నీకు నీ ఇష్టమైన బంధంతో గట్టిగా బంధాన్ని మార్చుకో. ఇక ఇంకొక విషయం ఏంటో చెప్పనా? నువ్వు తెలుసుకోవాల్సింది లోకం గురించి, మనుషుల గురించి ముందుగానే నీ పిల్లలకు తెలియపరచాలి. వారు నీలాగా కాకుండా నీలా బాధపడకుండా నువ్వు చూసుకోవాలి. ఈ మనుషుల గురించి నువ్వు వివరించి చెప్పాలి. నువ్వు పడ్డ కష్టాలు ఏంటి, అలాగే నువ్వు అనుభవించిన మోసాలు, నీకు పొ పొడిచిన వెన్నుపోట్లు అన్నీ తెలియపరచు. అందులో నుంచి వాళ్ళు ఎలా మెలగాలో నేర్చుకుంటారు కూడా. అలా నేర్పు. అన్ని విషయాలు నీకు పూసగుచ్చినట్లు చెప్పాను కదా. మరి నిన్నే కాదు, నీ భవిష్యత్తును కాదు, నీ పిల్లల భవిష్యత్తును కూడా మార్చే ఒకే ఒక అద్భుతమైన శక్తి నువ్వు ఇవ్వాలి. కనుక అన్ని విషయాలు గుర్తుపెట్టుకుని నడుచుకో. నీకు ఈ బాబా తోడుగా ఉన్నాను. ఈ బాబా తోడుగా ఉన్నంత వరకు నీకు ఎటువంటి ఎలాంటి భయము కూడా, అలాగే ఆందోళన అవసరమే లేదు. ఎందుకంటే నీ సాయి నీ జీవితాన్ని చక్కగా సరిచేయబోతున్నాను. వచ్చే నెలలోనే గొప్ప మార్పు నువ్వు చూస్తావని చెప్పానుగా. కనుక ప్రాణాన్ని కనిపించకపోయినా, అలాగే నువ్వు చేసే మంచి పనులు పది మందికి తెలియకపోయినా కానీ పర్వాలేదు. కానీ నువ్వు చేసే సాయం వల్ల ఒకరికి ఉపయోగపడినా, ఒక్కరిని మంచి జరిగినా, ఒక్కరి జీవితమైనా సంతోషంగా ఉంటే చాలు. అదే నీకు భగవంతుని కృప అందినట్లే. మరి నీకు కోటి జన్మల పుణ్యం అనేది లభించే తీరుతుంది. ఈ విషయాన్ని నువ్వు ఎప్పటికీ మరచిపోనివద్దు. ఈ విషయం నీకు కూడా నీ బిడ్డలకు తెలియపరచాలి తల్లి. రాయితే కొడి రాయితో కొడితే అద్దం పగిలిపోతుంది. కటువైన మాటల వల్ల మనసు కూడా ముక్కలైపోతుంది. అమృతాన్ని పోసినా ఎప్పటికీ అతికించలేము అద్దాన్ని, అతికించలేవు కూడా, మనసుని అతికించలేవు. ఒకవేళ అతికించినా అది మునుపటిలాగా అందంగా నాణ్యతగా ఉండదు కదా. ఏ బంధమైనా అంతే, విలువ తెలుసుకుని కాపాడుకో. ఆ కాపాడుకోవడానికి నీ వంతు నువ్వు ఏం చేయాలో, నువ్వు ఎలా ప్రవర్తించాలి, అది నీ ప్రవర్తన మీదే ఉంటుందని మాత్రం గుర్తుపెట్టుకో.
మరి నీకు కావలసినటువంటి అత్యద్భుతమైన జీవితం వచ్చే నెలలోనే నీకు నీ కళ్ళ ముందు ఉంటుంది. ఇక అద్భుతమైన జీవితం నీకు ఆ మార్పు అనేది ఖచ్చితంగా అర్థమయ్యే తీరుతుంది. ఈ బాబా మీదే నమ్మకం పెట్టుకుని ఉన్నావు. ఈ బాబానే నమ్ముకున్న నీకు అంతా మంచే జరుగుతుంది. నమ్మకాన్ని మాత్రం వదలవద్దు. నీకెప్పుడు కూడా నా ఆశీర్వాదాలు ఉంటాయి అని బాబావారు అత్యద్భుతమైనటువంటి సందేశంతో ఈరోజు మన అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.